Hello viewers, welcome to my YouTube channel. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పందులు. ఈ పందులల్లా ఎనిమిది పందులు తీసుకున్నాము. అంటే పందులు అంటే చిన్న పిల్లలు, పిగ్లెట్స్. ఆ పిగ్లెట్స్ని ఎనిమిది తీసుకున్నాము. ఎనిమిది తీసుకున్న అట్లా అక్కడ పడుతున్నాం చూడండి ఎట్లా పడుతున్నారో. ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని తీసి ఆటోలో వేసేస్తున్నాము. అటు రెండు ఇటు రెండు వేసుకున్నాడు, ఇద్దరు కలిసి వేసేసుకున్నారు. సో ఇక్కడ వచ్చి అన్న కూడా అది ఆపలేడని వాటిని తీసుకుపోతున్నాము. తీసుకుపోయి అందులో ఆటోలో వేసుకుంటాము. ఆటోలో వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకొని అందులో వేసేస్తాము. ఎనిమిది గున్నలు వచ్చేసి తొమ్మిది, ఎనిమిది గున్నలు ఒక పెద్ద సలుగుని, ఆ మూడు ఎనిమిదింటిని తొమ్మిది మొత్తం కలిపి వేసుకుపోతున్నాము. ఇవైతే ఒక మంచి రేటుకి అయితే ఇచ్చారు. నేను కొన్ని వీడియోలలో ఎందుకు చెప్పట్లేనంటే రేట్లు చెప్పడం అనేది చాలా కుదరని పని. ఎందుకంటే ఇక రేట్లు ఇట్లున్నాయా అట్లున్నాయా అని చాలామంది అడుగుతున్నారు. మనకి వచ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మన వీడియోలు చూసి కూడా మన సబ్స్క్రైబర్స్ అన్న నువ్వు గంత రేట్లకి వేసుకుపోతున్నావు అన్న అని అంటున్నారు. సో మనకు ఇక్కడ వచ్చే దిగుబడి అంటే ఎక్కువ ఇన్కమ్ రావట్లేదు. ఎక్కువ అంటే మరీ అసలు పడేంత కూడా పడట్లేదు. అసలు ఒక 1000 2000 కూడా లాభం రాకుండా ఎట్లా పడితే అట్లా చెప్తున్నారు. సో అందుకే నేను రేట్లు ఎంత పడుతున్నాయని చెప్పట్లేను. సో మీకు ఎస్టిమేషన్ ఉంటుంది కదా, వీటిని చూస్తే వీటికి ఇంత రేటు పడుతుంది అనే ఉద్దేశం ఉంటుంది కాబట్టి మీరు కూడా చూసుకోండి. సో మొత్తానికైతే ఎనిమిదింటిని వేసేసినాము. ఎనిమిదింటిని వేయలేదు, ఇంకా రెండేమో తప్పిపోయినాయి. రెండింటి తప్పిపోతే వాటిని పట్టడానికి ట్రై చేస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే 6 దొరికినాయి. 6 దొరికితే మా మామ ఒక గున్నను పట్టుకొని వదిలిపెట్టిండు. వదిలిపెడితే అది పారిపోయింది. సో దాన్ని ఇంకో దాన్ని కలిపి పట్టాలి. రెండింటిని పడదామని ట్రై చేస్తున్నాము. అగో మళ్ళీ అది మేత కాడికి వచ్చినాయి. మళ్ళీ బియ్యం పోసినాం, పట్టేసినాం. వాడు పట్టిండు మా బొమ్మడిది గాడు. ఇది పట్టి ఆటోలో వేస్తాడు. ఇప్పుడు ఒకదాన్ని మా మామకి ఇచ్చిండు, ఒకటి అది ఇచ్చిండు. సో మొత్తానికైతే ఇవైతే చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇవి పట్టేసినాము. కాకపోతే ఇంకా మిగతా ఉన్నాయి కదా, వాటితో వచ్చింది ప్రాబ్లం. ఇక గా రెండింటిని కూడా వదిలిపెట్టకుంటే మంచి మస్తుగుండు. కాకపోతే మా మామ ఏం చేసిండంటే అది బురద ఉండి జారిపోయింది. అట్లయినా పర్లేదు తర్వాత చూద్దాంలే మామ అన్నట్టు ఇక దాన్ని అయితే మొత్తానికైతే ఇంకో దాన్ని పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ముందు కింద వాళ్ళైతే మీద పిలుస్తున్నారు, అవి వాటిని బట్టి నాకు ట్రై చేస్తున్నారు. సో అవి ఇవి కలిపి మొత్తానికి వేసేసిర్రు. దాంట్లో 8 గున్నలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు సలుగును పట్టాలి. సలుగును పట్టేటప్పుడు కొంచెం చాలా ఇబ్బంది, ఎందుకంటే పెద్ద సలుగు కాబట్టి. ఒల తెచ్చిండు అన్న, అన్న ఒల తెచ్చిండు, ఒల పట్టినాము. ఇగో ఇక్కడ ఉంది కదా, ఈ సలుగుని పట్టాలి. ఈ సలుగు మాత్రం అప్పుడే కనిపెట్టింది మొత్తానికి నా పని అయిపోయింది అనుకునేది. అదైతే దాన్ని ఇక అటు ఇటు చూస్తున్నది కానీ అది అసలే వర్కౌట్ అయితే లేదు, చాలా ఇబ్బంది పడ్డది. అయినా కానీ దాన్ని లేపేద్దాం అన్నట్టు ప్రయత్నం మా మామ వచ్చిండు, మా మామ పట్టుకుంటుండు, వేసుకొని తల్లి జారిపోయింది. అట్లా
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
దాని ఒట్టకాయలు అయితే ఒక్కసారికి జల్తిచ్చినాయి. అమ్మ అసలు నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళని, అయినా నిన్ను వదలమే బొమ్మలు అన్నట్టు మేము ప్రయత్నం చేస్తున్నాము. అయితే అది అటు ఇటు వచ్చి ఇబ్బంది పడుతుంది. నీ తల్లి ఇట్లా ఇంత పనికి వచ్చినామని ఒలబెట్టినాము. ఒలబెట్టి నేను మా బొమ్మడిది గాడు మా మామని వీళ్ళని తీసుకెళ్ళాను అన్నమాట కొన్న దగ్గరికి. రారి మామ అంటే వచ్చిర్రు, ఖాళీగా ఉన్నారు దగ్గరలో వాళ్ళకి ఇంటి దగ్గరనే. సో గిట్ల అయితే గీ పందులు అయితే గిట్ల ఉన్నాయి. అన్న వచ్చిండు, అగో అక్కడ బట్టే ఒలబడుతున్నాడు కదా. సో అన్న మనకు అమ్మిండు అనమాట, మనం తీసుకెళ్తున్నాము.
గా పందులు అయితే మంచిగా, గా గున్నలు అయితే మంచిగా ఉన్నాయి. సలుగు అయితే పిచ్చల సలుగు అయితే మంచిగా ఉంది. పోతు సలుకి పందుల మీదకి బాగుంటుందని దాన్ని చూసే నేను మెచ్చి తీసుకెళ్తున్నా. సో గట్లయితే గీ సలుగు అయితే అలా పడ్డది. అలా పడి నుంచి కాలు అలా పెట్టి ఒలలో పడ్డది. కాలు అలా పెట్టి బయటకు అసలు వస్తలేదు. ఈ అమ్మ ఎంత ప్రయత్నం చేసినా రావట్లేదు. సో మళ్ళీ మళ్ళీ తీద్దామని ప్రయత్నం చేసిండు అన్న. అట్లా కాదే, ఇంకో రకంగా తీయ అనుకున్నాము. అయితే మొత్తానికైతే దాన్ని తీయనికైతే చాలా ప్రయత్నం చేసిండు కానీ రాలేదు. అయితే నేను కూడా వెళ్దాం అనుకున్నా. ఇక వెళ్ళి తీద్దాం అనుకుంటే అన్న నువ్వు వద్దులే అన్న, నువ్వు వీడియో తీసుకో అన్నాడు. అయినా పర్లేదు నేను వస్తా కానీ నేను వెళ్ళిన. తర్వాత అది ఇప్పుడు వచ్చింది. ఇక వెళ్దాంలే అనుకునేసరికి ఆయనే తీసేసిండు. తీసిన తర్వాత గుంజుతున్నాడు. ఇక గుంజుతున్నాడు కదా అని నేను కూడా సైలెంట్గా ఉండిపోయినా. సో ఇక అదైతే ఆడి వరకు అయితే గుంజిండు, కానీ బయటకు అయితే రావట్లేదు ఎంతవరకు గుంజినా కానీ. ఎందుకంటే ఒలలో టైట్ బాగా చిక్కిపోయింది అన్నమాట. గట్ల గట్ల ఉంటే మాత్రం మనం ఏం చేయలేము అన్నట్టు అన్న మాత్రం బయటికి తీస్తున్నాడు. తీయడానికి అస్సలు రావట్లేదు. సరే అని ఇక లైట్ తీసేసుకున్నాము. దాన్ని అయితే గుంజనికి ప్రయత్నం చేస్తున్నాము. ఎంత ప్రయత్నం చేసినా అయితే వస్తలేదు. మొత్తానికి ముందుకైతే దాన్ని అయితే బయటికి తీసిండు. తీసిన తర్వాత గుంజానికి పై లోపల వేయడానికి ఇబ్బంది అవుతుంది. సో మనం కూడా ఒక చెయ్యి వేద్దాం అన్నట్టు మనం ముందుకెళ్ళే లోపే ప్రతిసారి వెళ్ళిపోతుంది. అట్లయితే ఇది అయితే మొత్తానికి అయితే వేసేస్తున్నాము. చూడండి లోపలికి ఎట్లా వేస్తున్నాము.
పడతాయి కాదు.